హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం మామిడికాయతో తురుము పచ్చడి చేసుకుందామండి. దానికోసం ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగి తుడుచుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. వీటికి పైన తొక్కని తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా మామిడికాయని ఇలా తురుముకోవాలి. మీ దగ్గర క్యారెట్లు తురిమే గ్రేటర్ ఉంటే దాంతో తురుముకోవచ్చండి. మా దగ్గర మామిడికాయలు తొక్క తీసుకునే పీలర్కి ఒకవైపుని పీలరు ఒకవైపుని ఇలా తురుముకోవడానికి కూడా ఉందండి. అందుకే దాంతో తురిమేస్తున్నాను. నేనైతే ఇవి ఒక 5 కాయలు తురిమానండి. ఈ విధంగా అన్నిటినీ తురుముకుని ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ పరుచుకుని దానిపైన ఈ తురుముని ఒకసారి పిండేసుకోవాలండి. పిండుకుంటే దాంట్లో నుంచి రసం వస్తుంది. ఆ రసాన్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కనే ఎండపెట్టుకోవాలి. అలాగే ఈ తురుమును కూడా ఒక 2-3 గంటలు ఎండలో పెట్టుకోవాలండి. ఇలా ఎండిన తరువాత ఈ రసంలో చూసారు కదా, ఈ విధంగా ఎండబెట్టుకోవాలి. మరీ ఎక్కువగా ఎండబెట్టేయకూడదండి, ఒక 3 గంటలైతే సరిపోతుంది. ఇప్పుడు ఈ తురుముని రసంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. రసాన్ని కూడా ఒక 3 గంటలు ఎండలో పెడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కారాన్ని వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు ఉప్పును కూడా వేసుకుంటున్నాను. అలాగే వేయించిన మెంతులు పొడి చేసుకుని ఒక 2 స్పూన్ల మెంతి పొడిని, అలాగే ఎండపెట్టిన ఆవాల పొడి ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకుని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఈ తురుము పచ్చడిని ఇలా ఎండపెట్టుకుని చేసుకుంటే సంవత్సరం అయినా పాడవకుండా నిలువ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది నువ్వుల నూనె అండి. ఇలా కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ దీన్ని మెత్తగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు కనుక ఈ తురుము పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనం తీసుకునే మామిడికాయలు పులుపుని బట్టి మనకి కారం, ఉప్పు పడతాయండి. అది చూసుకుని వేసుకోవాలి. నాకైతే కొద్దిగా కారం పడింది. వేసి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా మామిడికాయ తురుము పచ్చడిని మనం చేసుకోవచ్చు. ఇవి తినడానికి నూడిల్స్లా ఉంటాయి కదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నేను తాలింపు వేసుకున్నానండి. కొద్దిగా ఆవాలు, మెంతులు, అలాగే దంచిన వెల్లుల్లిని, ఒక ఎండుమిర్చిని వేసి ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఆ వేగింది చల్లారిన తరువాత ఈ తురుములో కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వెల్లుల్లి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే మాగాయికి తాలింపు వేసానండి. అందులోనే కొద్దిగా వేసి ఇందులో కలుపుకుంటున్నాను. ఇంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching.